నమస్తే. అంతర్యామి. శరీరము ఇల్లనుకుంటే దానికి ముఖ్యమైన ద్వారము మనసు. దాని ద్వారానే తలుపులు లోనికి ప్రవేశిస్తాయి. లోచనం అంటే నేత్రము, ఆలోచన అంటే కంటితో ఆ తలుపులను జాగ్రత్తగా పరిశీలించాలి. అవగాహన లేని ఆలోచనలకు మనసు తలుపులు తెరవకూడదు. మనిషి నిరంతరము ఆలోచిస్తూనే ఉంటాడు. ఆ ఆలోచనలే మాటలుగా బహిర్గతం అవుతాయి. మాటలు ఇతరులకు ప్రమాదము కలిగించవచ్చు, ప్రమోదము ఇవ్వవచ్చు. అవే ఆచరణగా, అలవాట్లుగా పరిణామం చెందుతాయి. మనిషి వ్యక్తిత్వానికి ఇవే గీటురాళ్ళు. మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. దుర్మార్గపు ఆలోచనలు మనిషిని హదాపాతాళానికి అణగతొక్కేస్తాయి. మనసులోకి తరచుగా అర్థం పర్థం లేని ఆలోచనలు ప్రవేశిస్తుంటాయి. ఓ గంట ఆలోచించాక ఇలాంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేసుకున్నానేంటి అని పశ్చాత్తాపపడతాడు. అర్థహీనమైన ఆలోచనలతో మానసిక, శారీరక ఆరోగ్యాలు చెడిపోతాయి. సదా అవకాశాలు చేజారిపోతాయి. మనసు చెప్పినట్లు మనము కాదు, మనము చెప్పినట్లు మనసు వినాలి అంటాడు గౌతమ బుద్ధుడు. మనసు, ఆలోచన రెండు అన్యోన్య శ్రితాలు. ఒకదానికొకటి పరీక్షించుకుంటాయి కూడా. గమ్యం చేరడానికి మార్గమే కాదు, మనసు అవసరమే. ఎక్కడ సంకల్ప శుద్ధి ఉంటుందో అక్కడ సత్ఫలితాల సిద్ధి కూడా ఖచ్చితంగా ఉంటుంది. ప్రపంచంలో కష్టమైనవి రెండు. ఒకటి మంచి పేరు తెచ్చుకోవడం, రెండు ఆ పేరును నిలుపుకోవడం. ఈ రెండు మన ఆలోచనల మీద, ఆలోచనలు పుట్టే మనసు మీద ఆధారపడ్డాయి. అంతరాయాలు సమాజం. ఇవి కలుగుతున్న కొద్దీ మనము సంకల్పాన్ని దృఢతరము చేసుకుంటూ ముందుకెళ్ళాలి అంటారు మదర్ తెరీసా.
మనసులోని ప్రతికూల ఆలోచనలే మన విజయాన్ని అడ్డుకుంటాయి అన్న అబ్దుల్ కలాం మాట అక్షర సత్యం. ఆరడుగుల మనిషి విలువ, గౌరవము నాలుగంగుళాల నాలుక మీద ఆధారపడి ఉంటాయి. రావణుడు, దుర్యోధనుడు, దుర్వాసుడు, శిశుపాలుడు, హిరణ్యకశిపుడు, కీచకుడు తమ దురాలోచనలతో పలికిన పలుకులే వారికి ఘోర శాపాలయ్యాయి. హనుమ, విభీషణుడు, ధర్మజుడు, ద్రౌపది, ప్రహ్లాదుడు మొదలైన వారి ఆలోచన, ఆచరణ యుగ యుగాలకు ఆదర్శప్రాయము. ఏకాగ్రత, సదాలోచన వల్లనే నైపుణ్యం, సాఫల్యం లభిస్తాయి. 10 సార్లు ఆలోచించే పలికే మాట మల్లెల మూటవుతుంది, తీపితేనెల ఊటవుతుంది. ఇతరుల గురించి తెలుసుకోవాలన్న ఉత్సాహకతలో సగమైన మనల్ని మెరుగుపరిచే ఆలోచనలపై పెట్టి చూడాలి. యుద్ధములో 1000 మందిని సంహరించేవాడి కన్నా తన మనసును తాను జయించగలిగిన వాడే నిజమైన వీరుడు అంటారు. ఆలోచన అదుపులో ఉంటే అవనిని బృందావనగా మార్చొచ్చు. ఆలోచన ధర్మబద్ధమైనదైతే అంతటా ఆనంద ఆనందాలను సృష్టించవచ్చు. ఆలోచన ఆధ్యాత్మిక ఆలోచనమైతే అంతటా సుఖశాంతులను చూడవచ్చు. Thank you.